అందరికీ నమస్కారం. ఏదైతే టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే అనుమానం వ్యక్తం చేశామో, ఈ కల్తీ నెయ్యి పైన అనుమానం వ్యక్తం చేశామో, అది హైకోర్టు ఆధ్వర్యంలో, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో, అలాగే సిట్టు దర్యాప్తులో కూడా అది నిజమని తేలింది. ఇవాళ వైసీపీ వాళ్ళు ప్రజల భక్తికి, ప్రజలకి, వాళ్ళకి, ప్రజలందరికీ కూడా నిజంగా ఆన్సర్ ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి. ఇవాళ వాళ్ళు తప్పకుండా ఆన్సర్ ఇవ్వాలి ఈ క్వశ్చన్కి. అసలు మన యాంటిసిపేటరీ బెయిల్ అనేది వాళ్ళు ఎందుకు అడిగారో, అలాగే ఈ కల్తీ నెయ్యి మీద మాట్లాడకూడదని చెప్పేసి హైకోర్టుకి ఎందుకు అప్రోచ్ అయ్యారు, దీని మీద కూడా వాళ్ళు ప్రజలకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రజల భక్తితోటి మన మత ధర్మంతో చెలగాటలాడిన ఈ వైసీపీ ఎంత నీచానికి దిగజారిందో ఇవాళ ప్రజలందరూ కూడా ఈ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరిగిన సిట్ విచారణలో తేలింది. ఇవాళ నిజంగా ఈ వైసీపీ గతంలో ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గం అంతా కూడా ఇవాళ ప్రజలకి కళ్ళకు కట్టుగా, కళ్ళకి అసలు కనపడే విధంగా కూడా ఇవాళ మన కల్తీ లడ్డు అనేది ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడారు. ఒక్క చుక్క నిజమైన పాలు కూడా లేకుండా అన్ని రసాయనాలతో కలిపి ఇవాళ తిరుపతి లడ్డు అనేది గతంలో తయారు చేశారు. ఆ లడ్డు తింటే అసలు పిల్లలు కానీ, పిల్లల నుంచి పెద్దల వరకు కానీ వాళ్ళ ఆరోగ్యం కూడా పూర్తిగా క్షీణించే పరిస్థితి ఉంది. ఇవాళ మన ఇప్పుడు వైసీపీ పరిస్థితి చూసుకుంటే, వాళ్ళు చేసిన పాలన చూసుకుంటే, గతంలో చేసిన పాలన చూసుకుంటే వాళ్ళు ప్రజల ఆరోగ్యం దెబ్బతీయడం కానీ, వాళ్ళ భక్తి భావంతో చెలగాటం కానీ, ఇవన్నీ కూడా దుర్మార్గ పనులు చేశారు. వీటన్నిటి కూడా ఆన్సర్ ఇచ్చే పరిస్థితి వాళ్ళకి వాళ్ళ ఉంది. అలాగే వీళ్ళు చేసిన పాపాల వల్ల ఇవాళ సిట్టు దర్యాప్తు ద్వారా తేలింది కాబట్టి ఇవాళ మన తుని నియోజకవర్గంలో కూడా అన్ని దేవాలయాలు కూడా శుద్ధి చేపట్టాము. ఇవాళ ఆ కార్యక్రమం అంతా కూడా చేపట్టాము. ఇవాళ ప్రజలందరి దగ్గర కూడా తెలుసుకుంటే ఇంతలా మోసం చేశారు మనల్ని వైసీపీ వాళ్ళని కూడా, వాళ్ళు కూడా మాకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ మీద తప్పకుండా వైసీపీకి ఆన్సర్ ఇచ్చే బాధ్యత వాళ్ళకి తప్పకుండా ఉంది. Thank you.